Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి స్వాధీనం చేసుకున్న కిర్లంపూడి పోలీసులు. జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీంలతో గంజాయి అక్రమ రవాణా అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అందులో భాగంగా గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో కిర్లంపూడి పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ను ఆపి పరిశీలించగా అందులో ఉన్న డ్రైవర్ను వారితో పాటు ఇద్దరిని పట్టుకోవడం జరిగిందని, సదరు వాహనం యొక్క ట్యాప్ క్యాబిన్లో మరియు క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం 43 ప్యాకెట్లు గంజాయి గుట్టుగా ఉంచి రవాణా చేస్తున్నట్లు మధ్యవర్తుల సమక్షంలోని వారు చెప్పగా మొత్తం దాదాపు 84 కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగిందని, ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను 1000 నగదు రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగిందని డీఎస్పీ లతకుమారి తెలిపారు.
సమాచారం ప్రకారము KA 01 AM 3279 oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ పిహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీట్ భాగంలో మొత్తం 43 గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం 43 ప్యాకెట్లు టోటల్ వెయిట్ 84.660 కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్ KA 01 AM 3279ను, ఒక సెల్ ఫోన్ను, ఒక 1000 రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి పాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జేఎఫ్సి కోర్టు ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం. పట్టుబడినటువంటి పాంగి సన్యాసరావు, కైసర్ల దివాకర్ అనే వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి. అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు A2 అయినటువంటి పాంగి సన్యాసరావు, ఈయన alias Santosh, caste by Kondareddy son of Pasulu, Age 22 years. ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా A3గా Kaisarla Divakar son of Rajubabu, age 22 years, caste by Koppula Velama. ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి. ఇంకా ఇంకొక person Ansar Hanifa alias Ansar TH son of Hanifa, age 35 years, caste by Muslim, near.